హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు దోసకాయ రోటిపచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఈ దోసకాయ పచ్చడిని మిక్సింగ్ జార్లో కాకుండా రోట్లో వేసుకుని దంచుకుంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే దోసకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. మిక్సింగ్ జార్లో వేసి మిక్సీ చేసినప్పుడు దోసకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి జారుగా అయిపోతుందండి. అదే రోట్లో వేసి దంచితే పర్ఫెక్ట్గా వస్తుంది. అయితే ఈ దోసకాయ రోటి పచ్చడిని ఎలా చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒకవేళ నా ఛానల్ని చూడటం ఇదే మొదటిసారి అయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే అరకిలో దోసకాయలు తీసుకుంటున్నానండి. అరకిలో దోసకాయలకి 10 నుండి 15 పచ్చిమిరపకాయలు, ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకోవాలి. దోసకాయలకి పైన తొక్కలు తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దోసకాయ కొద్దిగా పచ్చిగా ఉండేలా చూసుకోవాలండి. పచ్చి దోసకాయ అయితే రోటి పచ్చడికి చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి కళాయి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 టీ స్పూన్ల పల్లీలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. దోసకాయ పచ్చడిలో ఇలా అన్ని రకాల పప్పులు వేసుకుంటే pachadi కమ్మగా ఉంటుంది. pachadi మరీ నీళ్లులా కాకుండా కొద్దిగా గట్టిగా కూడా అవుతుందండి. పప్పు దినుసులు వేగిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ నువ్వులు వేసి వేయించుకోవాలి. పప్పు దినుసులు వేయించినప్పుడు నువ్వులు జీలకర్ర వేయకూడదండి. ఎందుకంటే నువ్వులు జీలకర్ర తొందరగా వేగిపోతాయండి. జీలకర్ర నువ్వులు కూడా వేగిపోయాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. పప్పు దినుసులు మాడకుండా చూసుకోవాలండి. ఏమాత్రం మాడినా టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని వేయించుకోవాలి. దోసకాయ పచ్చడిని ఇలా పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు, లేదా ఎండుమిర్చితో అయినా కూడా చేసుకోవచ్చండి. పచ్చి దోసకాయతో చేసుకుంటే ఇలా పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటుందండి. ఒకవేళ దోసకాయని ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసి చేసుకుంటే ఎండుమిర్చి వేసి చేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి ఇలా వేగిన తర్వాత తీసేసుకోవాలి. పచ్చిమిర్చితో పాటు ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలండి. నేను కరివేపాకు వేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. దోసకాయ పచ్చడిలో కరివేపాకు వేసుకుంటే రుచి కమ్మగా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. కరివేపాకును కూడా ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు వేయించిన పప్పు దినుసులు చల్లారిన తర్వాత రోట్లో వేసుకుని దంచుకోవాలి. పప్పు దినుసుల్ని ఇలా మెత్తగా దంచుకోవాలండి. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత గరిటెతో బాగా కలుపుకుని వేయించుకున్న పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసుకుని రుచికి సరిపడా రాళ్ల ఉప్పును వేసుకుని దంచుకోవాలి.
దంచినప్పుడు రోల్కి పచ్చడి అతుక్కుపోతూ ఉంటుందండి, అందుకే ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా చింతపండు, 10 నుండి 15 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరని మరీ మెత్తగా దంచకూడదండి, కొద్దిగా కచ్చాపచ్చాగానే ఉండాలి. ఇప్పుడు కట్ చేసుకున్న దోసకాయ ముక్కల్ని కూడా వేసుకుని దంచుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయను కూడా వేసుకుని దంచుకోవాలి. పచ్చడి నలిగిపోయిందండి, ఇక తీసేసుకుందాం. దోసకాయ పచ్చడిని మరీ మెత్తగా దంచకూడదండి, దోసకాయ ముక్కలు అక్కడక్కడ కనిపించే విధంగా దంచుకోవాలి. ఉల్లిపాయ కూడా మరీ మెత్తగా అవ్వకూడదండి, ఉల్లిపాయ ముక్కలు కూడా అక్కడక్కడ కనిపించేలా దంచుకోవాలి. చూడండి, దోసకాయ పచ్చడిని ఇలా కచ్చా పచ్చా ఉండేలా దంచుకోవాలి. నేనైతే ఈ దోసకాయ పచ్చడిని తాలింపు చేయట్లేదండి, ఇలా పచ్చిగానే తినేయొచ్చు. ఒకవేళ మీకు ఇష్టమైతే తాలింపు పెట్టుకోవచ్చు. ఇప్పుడు పచ్చడిని టేస్ట్ చేద్దాం. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడికి కాంబినేషన్గా పప్పు వండుకుంటే చాలా బాగుంటుందండి. వట్టి పచ్చడి కలుపుకుని తిన్నా బాగుంటుంది, లేదా పప్పులో కలుపుకున్నా కూడా చాలా బాగుంటుందండి.
చాలా బాగుందండి. దోసకాయ పచ్చడిలో పప్పులన్నీ వేసాం కదా, చాలా కమ్మగా ఉందండి. ఈ పచ్చడిని తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.
అలాగే నేను చేసిన ఈ దోసకాయ రోటి పచ్చడి మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.